ఇప్పుడే యాత్ర సినిమా చూశాను. బా అదిరిపోయింది స్వామి, మామూలు లేదు. జగన్మోహన్ రెడ్డి గారి లైఫ్ స్టైల్ మనందరికీ తెలుసు. ఆయన బతికిన బతుకు ఎలాంటిది, కష్టాలు పడింది ఎట్లాంటిది, మళ్ళీ ఆయన గ్రాఫ్ పడిపోయినా మళ్ళీ ఎలా అచీవ్ చేశాడని మనందరికీ తెలుసు. ఆయన పడిన ప్రతి కష్టం నాకు తెలిసి రాష్ట్రంలో చిన్నపిల్లోడిని అడిగినా చెప్తాడు. జగన్ అనే పేరు కొంతమంది పేరు, కొంతమందిలో జగన్ అనేది భయం, కొంతమందిలో అది ఊపిరి, కొంతమందిలో పూర్తి స్థాయిలో జగన్ అంటే ఇన్స్పిరేషన్. ఇవన్నీ నాకు తెలిసి రాజశేఖర్ రెడ్డి గారి కంటే కూడా ఎక్కువ జగన్ స్ట్రగుల్ ఫేస్ చేసి పైకి వచ్చాడు ఐదని చెప్పి మనలాంటి యూత్లో ఎక్కువ మంది తెలుసు. కానీ రాజశేఖర్ రెడ్డి గారు కూడా అంతే కష్టాలు పడ్డాడు. కాకపోతే ఆయన సొంత పార్టీలో సొంత నాయకుల చేత పడ్డాడు, ప్రతిపక్ష నాయకుల చేత పడ్డాడు. అయితే రాజశేఖర్ రెడ్డి గారికి ఏంటంటే కాంగ్రెస్ అనే బలం ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారికి రాజశేఖర్ రెడ్డి గారి పేరే బలం, ఆ రాజశేఖర్ రెడ్డి గారి పేరే బలం. ఇవన్నీ మిగిలిన అయితే చంద్రబాబు నాయుడు గారికి పూర్తి స్థాయిలో అనుకూల వర్గం రా జగన్ అంతే. సేమ్ అలాగే రాజశేఖర్ రెడ్డి గారికి గతంలో అలాగే ఉండేది. ఇంకా రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబం ఇట్లా రాష్ట్ర వ్యాప్తం కావటం మాత్రం వాళ్ళు పడిన కష్టాలు అవతల వాళ్ళు ఢీకొని ఎదుర్కొని నిల్చున్నదే వాళ్ళని ఇంత పేరు తీసుకొచ్చింది. ఇక యాత్ర సినిమా విషయానికి వస్తే మహి అన్న మాత్రం బాగా తీశాడు. ఇన్ఫ్యాక్ట్ ఆయనకి ఇప్పుడే నేను మెసేజ్ కూడా చేశాను, సినిమా మధ్యలో ఫస్ట్ హాఫ్ అయినా మెసేజ్ చేశాను, నా బాగా తీసేవన్నా ఇప్పుడే చూస్తున్నాను ఇది అని చెప్పి. ఆ ప్రొడ్యూసర్ అన్నకు కూడా రెండుసార్లు ఫోన్ చేశా, ఆయన ఏదో నిద్రలో ఉన్నట్టున్నాడు అమెరికాలో. మేబీ సాయంత్రం ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేసి ఆయనతో కూడా మాట్లాడతా. సక్సెస్ మీట్ మరి ఎప్పుడు పెడతారో తెలియదు. సక్సెస్ మీట్ మాత్రం ఖచ్చితంగా వెళ్ళాలి, ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళని ఖచ్చితంగా దగ్గరికి వెళ్ళి విష్ చేయాలన్నంత నచ్చింది నాకు ఆ సినిమా. ఆ సినిమా విధి విధానం బాగా తీశారు. అసలు నేను యాత్రా సినిమా ఎలా అయితే ఉంటుందో అంతకు మించి బాగుంది అనిపించింది నాకైతే. నాకు పర్సనల్గా ప్రతి డైలాగ్ అయితే మాత్రం అవతలోడిని గుచ్చుకునేలా తీశాడు. దాంట్లో ఎంత అర్థం ఉందిరా బాబు అనిపించేటట్టు తీశాడు. ఈ ఒక్క మాటగా ఎన్నో అర్థం, ఆ డెప్త్ని తెలిపించాడు ఆ మహి అన్న మాత్రం. ఈ సినిమాలో మాత్రం జీవా నటన అదిరిపోయింది, మామూలు లేదు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి బాడీ లాంగ్వేజ్ ఏం ఫాలో అవ్వలేదు, కానీ జీవా ఓన్ స్టైల్లో, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మిస్ కాకుండా తీపిచ్చాడు. ఇక ఈ సినిమాలో పాటలు కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగా కుదిరింది. సినిమా ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన తీసేటప్పుడు ఎంతోమందికి కనెక్ట్ అయ్యే విధంగా అంత లైఫ్ స్టోరీ, జగన్మోహన్ రెడ్డి గారి లైఫ్ స్టోరీ అంటే లైఫ్ స్టోరీ అంటే ఖచ్చితంగా ఓపెన్ బుక్, అది ప్రతి ఒక్కరు తెలిసిందే. కానీ దాన్ని ఒక ఛాలెంజ్గా ప్రతిదీ పూర్తి స్థాయిలో ఒక అన్నిటి కనెక్టివిటీ చేసుకొని ఒక స్టోరీ లైనప్ తీసుకొచ్చి డాక్యుమెంటరీ లాగా లేకుండా ఒక సినిమామాటిక్గా తీసుకురావడం మాత్రం చాలా టఫ్. అది మహి అన్న మాత్రం అచీవ్ చేశాడు అని చెప్పొచ్చు. ఇక యాత్ర సినిమా విషయానికి వస్తే, యాత్ర టూ విషయానికి వస్తే ఒకటి మాత్రం మిస్ అయ్యడం అనిపించింది. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఇంటర్ ఇంటర్వెల్ కంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి ఆ సన్నివేశం ముందు ఆ, కొద్ది ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఊర్లో ఈ ఉప ఎన్నికల ప్రచారంలో అనుకుంటా, వర్షం పడతా ఉంటుంది, బ్లూ షర్టు నా బాగా గుర్తు, యూట్యూబ్లో మేబీ ఆ వీడియో ఉందో లేదో కూడా నాకు ఇప్పుడే గుర్తులేదు. నా సహనం నశించినప్పుడు, నా ఓర్పు నశించినప్పుడు బహుశా వీళ్ళు నా వెన్నుముక్క విరగ్గొడతారో లేకపోతే నా కాళ్ళు విరగ్గొడతారో, కానీ ఒక్కటైతే చెప్తున్నా, కడిగిన ముత్యంలాగా నేను బయటకు వస్తాను, ఆ, ఉప్పెనలాగా వచ్చి కొట్టుకొని పోతారు వీళ్ళందరూ, నా సహనం ఓర్పు నశించినప్పుడు అని ఒక డైలాగ్ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారిది. అది ఏ సభ నాకైతే పక్కా గుర్తులేదు, కానీ ఇన్సిడెంట్ బ్లూ షర్ట్ వర్షం పడతా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు అది ఎక్కడ ఏ ఒపీనియన్కో మేబీ నాకైతే ఐడియా, ఒపీనియన్ స్పీచ్ లేదా నార్మల్ స్పీచ్ నాకు గుర్తులేదు, అది కానీ పెట్టుంటే ఇంకా ఎక్కడికో వెళ్ళేది. ఆ ఒక్క డైలాగ్ అసలు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఆ ఇన్సిడెంట్ జగన్మోహన్ రెడ్డి గారి ఫేస్ నాకు గుర్తొస్తే ఫస్ట్ ఆ డైలాగ్ గుర్తొస్తుంది, అంత నచ్చింది. అది చాలా మంది కూడా నాతో అన్నారు సినిమా చూసేటప్పుడు, ఆ మహేష్ ఈ డైలాగ్ పెట్టుంటే అదిరిపోయేదిరా బాబు ఇదని. ఆ డైలాగ్ నిజంగా మహి అన్న మేబీ మిస్ అయ్యాడేమో. జగన్మోహన్ రెడ్డి గారు ట్రమండస్ డైలాగ్, ఆయన తన గురించి ప్రజలకి నాకు తెలిసి చెప్పిన డైలాగ్ అది ఒక్కటే. అంటే తన గురించి నేను ఇది, నా ధైర్య సాహసాలు ఇది అని ఎక్కడా చెప్పలే, నాకు తెలిసి ఆ సభలోనే చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ పవన్ కళ్యాణ్ లాగా నేను అది, నేను ఇది, నేను అల్లది, నేను ఇల్లది వీగాని అని ఎప్పుడు చెప్పడు, చేతులతో పని చేసుకుంటా పోతాడు. ఆ నాకు తెలిసి ఏకైక డైలాగ్ అది ఒక్కటే, నా సహనం నా ఓర్పు ఇవన్నీ నశించినప్పుడు ఉప్పెనలాగా మీరు అందరూ కొట్టుకొని పోతారు ఐదు అని చెప్పి చెప్పిన డైలాగ్ అది ఒక్కటే నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే వ్యక్తిగతంగా ఫోర్స్ఫుల్గా తన గురించి తాను చెప్పడం, ఇంకా ఎక్కడ కూడా నాకు తెలిసి మేబీ చెప్పాడేమో, నేనైతే ఎక్కడ పెద్దగా వినలా జగన్మోహన్ రెడ్డి గారిది. ఇక యాత్రా సినిమా విషయానికి వస్తే పూర్తి స్థాయిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు మాత్రం ఒక ట్రీట్ అని చెప్పొచ్చు. ఖచ్చితంగా మీరు అందరూ ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఆ సినిమాలో ప్రతి డైలాగ్ ఎంతో అర్థం ఉంది, ఎంత డెప్త్ ఉందా, ఇన్ని కష్టాలు పడ్డాడా మనందరూ తెలిసినా కానీ మనం మళ్ళీ అక్కడ కనెక్ట్ అయ్యేలా చేస్తాడు. సోనియా గాంధీ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత టార్గెట్ చేశారా, ఒక్కరిని తొక్కేయడానికి ఇన్ని కష్టాలా, ఈ చరిష్మా జగన్మోహన్ రెడ్డి గారికి ఊరకనే రాలేదు. ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో కన్నీళ్ళు, ఎంతో మంది దూరం అయిపోయారు, అయినోళ్ళు దూరం అయిపోయారు, ఆ పూర్తి పరాయోళ్ళు ఏలెత్తు చూపించారు. ఒక్కటి కాదు ఎన్నో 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 ఆ మెయిన్ మెయిన్ తీసుకొని చూపించారు. కానీ కానీ ఆ డెప్త్ మనం కూడా ఆలోచించవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కష్టాలు పడ్డాడా అని చెప్పి. అసలు నిజంగా ఒక వ్యక్తి తాను అనుకున్న మాట కోసం తగ్గకుండా ఎంత దూరం రాగలడా, ఎంతోమంది కన్విన్స్ అయిపోయి తగ్గిపోతారు, వదిలేస్తారు. ఈ గేమ్ ఆషామాషి గేమ్ కాదు. కడప బై ఎలక్షన్ యొక్క ప్రిఫరెన్స్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు అనిపించింది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత టఫ్ ఫేస్ ఫేస్ చేస్తున్నాడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు? ఎందుకంటే అందరూ పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరు అది ఇదంటే ఇదంతా ఆయన ఎప్పుడో చూసి వచ్చాడు కదా బాబు కడప బై ఎలక్షన్ అప్పుడు, ఇంకా ఆయనకి ఇదేం కొత్త అనిపించింది నాకైతే. మనం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా, జగన్మోహన్ రెడ్డి గారు ఎలా, జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అని మనం ఆలోచిస్తాం, కానీ ఆయన ఇవన్నీ ఫేస్ చేసి వచ్చాడు. పద్దెనిమిది మంది బై ఎలక్షన్ అప్పుడు కడప బై ఎలక్షన్, ఇవన్నీ ఆయన ఫేస్ చేసి వచ్చాడు. ఇంకా ఆయనకి నాకు తెలిసి ఇది సింపుల్ ట్రీట్, సింపుల్ కనిపించింది నాకు తెలిసి ఈ ఎలక్షన్. ఆయన పెద్ద దాని గురించి ఆలోచించి బ్రెయిన్ బ్రెయిన్ ఎక్కువ దాని మీద ఫోకస్ పెట్టి నిద్రాహారాలు మానేసి కష్టపడాల్సిన పనిలా. ఎంత స్ట్రెస్ఫుల్ లైఫ్, ఎంత ఆయన ఎప్పుడు ఫేస్ చేసి ఈరోజు ఆయన లగ్జరీ అని నేను చెప్పను, కానీ ఆయన మాత్రం ప్రజలకి ఏదైనా చేయాలనే ఆలోచన దిశగా ఆయన పరిగెడుతున్నాడు అని చెప్పొచ్చు ఈరోజు. ఆ రోజు కుతంత్రాలు ఫేస్ చేయాలి, ప్రజలకి ఏదైనా చేయాలని తపన ఉండాలి. ఇవన్నీ ఎంత ఎంతమంది వెళ్ళిపోతాం, లో చూశాడు, అప్ చూశాడు, కష్టాలు చూశాడు, నష్టాలు చూశాడు, ఓర్పులు చూశాడు, ఎన్ని బాధలు చూశాడు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా నాకు తెలిసి ఎన్నో రాత్రులు బాధపడి ఉంటాడేమో అనిపించింది నాకు. ప్రతి మనిషిలో గెలవాలనే తపన ఉంటుంది, కానీ ఆ గెలిచి చూపించినాడు వీరుడు. ఆ వీరుని చూసి పది మంది ఫాలో అవుతారు. జగన్మోహన్ రెడ్డి గారు వీరుడు, మనలాంటి వాళ్ళు పది మంది ఫాలో అయ్యేవాళ్ళు. మహి అన్న మాత్రం అది కరెక్ట్ క్యాచ్ చేసి చూపించగలిగాడు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎటువంటి పది సినిమాలు తీసినా కూడా ఆయన లైఫ్ స్టోరీ ఇంకా చూపించలేం, బలమైన బలంగా జనాల్లో తీసుకెళ్ళి చూపించలేం జగన్మోహన్ రెడ్డి గారిది ఇంకా పది పది సినిమాలు తీసినా కూడా. మేబీ మహి అన్న thanks అన్న, మంచిగా తీసావు. ఇంకోటి శివన్న బాగా తీసావు అన్న, బాగా సారీ బాగా ఈ సినిమా గురించి బాగా జనాలు బాగా ప్రమోషన్ కార్యక్రమం బాగా చేస్తున్నాం.